శ్రీమాత్రే నమః. జాతక పరిశీలన కోసం మీ అపాయింట్మెంట్ ఎలా తీసుకోవాలి అని చాలామంది అడుగుతున్నారు. ఇప్పటికి కూడా నేను కొన్ని ఏళ్ల నుంచి నా నెంబర్ని స్క్రీన్ పైన పెడుతూనే ఉన్నాను, అయినా అడుగుతున్నారు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఒక షార్ట్ వీడియో చేసి పెడదామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. మీకు స్క్రీన్ పైన కనబడుతున్న seven zero nine five nine four five three one three ఏదైతే నెంబర్ ఉందో దానికి మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, లేదా డైరెక్ట్ మెసేజ్ చేయండి. దాని కాల్స్ చాలా కొన్ని వేలల్లో వస్తుంటాయి. యూట్యూబ్ ఛానల్లో నేను పెట్టాను కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ యూట్యూబ్ ఛానల్స్లో కొన్ని ఏళ్ల నుంచి నేను వీడియోస్ చేశాను. వాళ్ళందరూ చూస్తూ ఎక్కడెక్కడి నుంచో వాళ్ళు ఫోన్ చేస్తూనే ఉంటారండి. చాలా వేల కొద్ది కాల్స్ వస్తుంటాయి కాబట్టి వాటిని మనం అన్నింటిని అటెండ్ చేయలేక పక్కకు పెట్టేస్తాం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసేది ఏదో ఒక సమయంలో చూసుకొని మీకు సమాధానం ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు వాట్సాప్ లేకపోతే ఇన్స్టాల్ చేసుకొని మెసేజ్ చేయండి, లేదా డైరెక్ట్ మెసేజ్ చేసినా నేను మీకు మెసేజ్ చేయడం జరుగుతుందండి. Thank you so much. ఒకవేళ కాల్స్ ఎత్తలేదంటే మీరు ఫీల్ అవ్వద్దు, దయచేసి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేయండి. Thank you so much. మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెట్టుంటే ఈ కాల్స్ అటెండ్ చేయకుండా మీకు సమాధానం ఇవ్వలేకపోతే దానికి తప్పనిసరిగా క్షమాపణ కోరుకుంటున్నాను. దయచేసి మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయడానికి ట్రై చేయండి. Thank you so much.